జయ శ్రీమన్నారాయణ. శ్రీ వరాహ జయంతి సందర్భంగా అందరికీ శుభాభినందనలు. ఆ స్వామి యొక్క వైభవం తెలుసుకుందామా? ఈ భూమిపై ఉన్న మానవులు రెండు రకాల స్వభావం కలిగిన వాళ్ళు ఉంటారు. ఒకరు దైవీ సంపద, మరొకరు అసుర సంపద. విశ్వమంతా పరమాత్మమయమని దర్శించి జగత్తంతా వ్యాపించిన పరమాత్మ అంటే జగదాత్మ ఉన్నాడని, ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం వల్లనే ఈ జగత్తంతా సృష్టింపబడింది, రక్షింపబడుతుందని గుర్తించి, ఆయన సకల పదార్థాల లోన బయట ఉంటూ రక్షిస్తున్నాడని గుర్తించి, పరమాత్మ విభూతి అని జగత్తులోని ప్రతిదాన్ని 10 మందితో పంచుకుంటూ షేరింగ్, కేరింగ్ నేచర్తో ఉండేవాళ్ళు కొందరు. ఆ స్వభావాన్ని దైవీ సంపద అంటారు. మరికొందరు దానికి విరుద్ధంగా విశ్వాత్మ లేడు, ఎవరూ లేరు, నేను ఒక్కడనే ఉన్నాను, ఇదంతా నాది, నేను చెప్పిందే జరగాలి, నా మాట వినకుంటే అణిచేస్తాను అంటూ ఉండే స్వభావాన్ని అసుర స్వభావం అంటారు. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, దితి, అదితి. దితికి పుట్టిన వాళ్ళు దైత్యులు, జగత్తునంతా భేదబుద్ధితో దర్శించేవారు, అలాంటి స్వభావం కలిగిన వాళ్ళు. అదితి పుత్రులు ఆదితేయులు, అంటే జగత్తంతా భగవద్ విభూతిగా గుర్తించి ఆ పరమాత్మ సేవగా తమ తమ విధులను నిర్వహించేటువంటి వారు. దేవతల అధీనమై ఉండాలి ప్రభుత్వం. అసురులు అటాక్ చేస్తూ ఉంటారు. అప్పుడు పరమాత్మ అసురులను తొలగించి దేవతలకు పట్టాభిషిక్తుని చేస్తుంటాడు. అందుకోసమనే ఆయన అవతారాలు ధరిస్తూ ఉంటాడు. దితి పుత్రులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు, ఇద్దరు కూడా హరిద్వేషం కలిగిన వారు. పరమాత్మ యొక్క ఉనికి అంటే సహించని వారు. పరమాత్మ ఉనికిని రూపుమాపు చేయాలి అనే అశాంతిని, అరాచకాలను చేసేటువంటి వారు అసురులు. హరినొల్లని వారసురులు సుండు. వాళ్లకు హరి అంటే పడదు. సహజమైన జాతి వైరంతో ఉంటారు, సహజమైన శ్రీహరి ద్వేషంతో ఉంటారు వారు. సురలీతని దాసులు సుండో. దేవతలు అంటే ఇదంతా పరమాత్మదే అండి, ఆయన అనుగ్రహం అండి అంటూ తాము చేసే ప్రతి పనిని భగవదారాధనగా ఎంతో శ్రద్ధతో చేసేటువంటి వారు. అందుకోసమని దేవతలే ప్రభుత్వాన్ని రన్ చేస్తూ ఉంటారు. సూర్యుడు, అగ్ని, ఇంద్రుడు, చంద్రుడు, ఇలా దేవతలంతా ఉంటారే. వీళ్ళంతా కూడా మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అని మహావిష్ణువు యొక్క ఆజ్ఞ చేతనే ఈ జగత్తంతా ప్రవృత్తి చెందుతోందని, అందులో భగవంతుడు మాకు ఈ బాధ్యతనిచ్చాడని శ్రద్ధతో చేస్తారు భగవదారాధన రూపంగా తమ తమ విధులను. ఈ అసురులు ఏం చేస్తారంటే ప్రతి క్షణం శ్రీహరి ద్వేషంతో ఆయనకు నిలవైనటువంటి మహాపురుషుల యొక్క సాన్నిధ్యాన్ని, యజ్ఞవేదికలను, వేదాధ్యయనాన్ని, దానాలను, జపాలను, హోమాలను భ్రష్టు పట్టిస్తూ ఉంటారు. అలా ఒకసారి హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడని ఇద్దరు అసుర స్వభావంతో శ్రీహరి ఉనికిని ప్రశ్నిస్తూ, శ్రీహరిని ద్వేషిస్తూ అరాచకాలు సృష్టించారు. హిరణ్యాక్షుడు భూమిని చుట్టగా చుట్టి ప్రళయ జలంలో పడవేశాట.